హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు మంచి రెసిపీతో అయితే వచ్చేసాను. రాగి రొట్టె అలాగే జొన్న రొట్టె. రొట్టెలంటే ఇష్టం లేని పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ జొన్న రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడైతే నేను క్యారెట్, బీట్రూట్ అలాగే ముల్లంగి తీసుకున్నాను, అంటే రాడిష్ తీసుకున్నానండి. అవి మూడు నీట్గా వాష్ చేసి పీల్ రిమూవ్ చేసి ఇలా అయితే మనం తురుముకోవాలి. ఈ తురుముకున్న మూడు వెజిటేబుల్స్ని మనం ఒక కప్పు జొన్న పిండిలో అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా అన్నీ యాడ్ చేశాక దీంట్లో కూడా నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ నువ్వులు అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని మనం మంచిగా ఏ విధంగా అయితే చపాతి పిండి కలుపుకుంటామో అలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అయితే మిక్స్ చేసుకోండి. వెజిటేబుల్స్ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టవండి, చూసుకొని ఇలా అయితే బాల్ లాగా అయితే మంచిగా మిక్స్ చేసేసుకోండి. రొట్టె అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు కదా. నేనైతే ఇలా వెట్ క్లాత్ మీద పిండి పెట్టి అలాగే పేపర్ పెట్టి ఏ విధంగా అయితే చపాతీ కర్రతో అనుకుంటానో ఇలా అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేస్తాను. సో ఇలా స్ప్రెడ్ చేశాక మంచిగా హీట్ అయిపోయిన ప్యాన్ మీద అయితే ప్లేస్ చేయండి, అంతే అండి. ఇప్పుడు మంచిగా వెట్ క్లాత్లో అయితే ఇలా ట్యాప్ చేయండి, దీనివల్ల రొట్టె ఈవెన్గా కాలుతుంది. సో ఇలా ట్యాప్ చేశాక మంచిగా కాలిపోతుంది కదా. సో నెక్స్ట్ అయితే ఫ్లిప్ చేసుకోండి. సో అంతే అండి. నెక్స్ట్ ఫ్లిప్ చేశాక మళ్ళీ ఒక్కసారి ఇలా ట్యాప్ చేసుకోండి. వెజిటేబుల్స్ తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే దీంట్లో క్యారెట్, బీట్రూట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రొట్టె అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లెయిన్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే రైతాతో కానీ కర్రీతో కూడా తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి డెఫినెట్గా అయితే ట్రై చేయండి. సో చూడండి, నెక్స్ట్ అయితే రాగి రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. సో నెక్స్ట్ అయితే రాగి రొట్టె కోసం ఒక కప్ అయితే రాగి పిండి తీసుకున్నాను. అలాగే ఇక్కడ పల్లీలు అలాగే పచ్చిమిర్చి అయితే కచాపచాగా మిక్సీకి వేసేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే మన రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోండి. చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేయడం మర్చిపోయాను. సో ఆనియన్స్ కూడా మిక్స్ చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనమైతే చపాతీ పిండిలాగా మంచిగా అయితే మిక్స్ చేసుకొని బాల్ లాగా అయితే చేసేసుకోండి. సో చూడండి, ఇక్కడైతే నేను చూపిస్తున్నాను. ఆనియన్స్ కూడా మంచిగా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. రొట్టెలో ఆనియన్స్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే రొట్టె ప్రిపేర్ చేసేసుకుందాం రండి. సో దానికోసం అయితే ఫస్ట్ అయితే నేను ఇక్కడ వెట్ క్లాత్ అయితే వేసేసుకొని ఇలా పిండి అయితే పెట్టి తర్వాత కవర్ పెట్టేసి మనం ఏ విధంగా అయితే చపాతీ స్ప్రెడ్ చేసుకుంటామో అలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. సో చూడండి, ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోండి. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ప్యాన్ మీద అయితే ప్లేస్ చేసుకుందాము. ఒక్కసారి అయితే ఇలా వెట్ క్లాత్తో ట్యాప్ చేసుకోవాలి. సో చూడండి, అప్పుడు మంచిగా రొట్టె అయితే కాలిపోతుంది. ఇలా మంచిగా ఒక సైడ్ అయితే కాలిపోయాక నెక్స్ట్ సైడ్ అయితే ఫ్లిప్ చేసేసుకోండి. చూడండి, అస్సలు స్టిక్ అవ్వదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్లిప్ చేసుకున్నాక మళ్ళీ ఒక్కసారి అయితే ట్యాప్ చేసుకోండి వెట్ క్లాత్తో. చాలా టేస్టీగా ఉంటుందండి రాగి రొట్టె. చాలా బలం పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. సో అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి రొట్టె అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. సో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.